అందరూ బాగున్నారా? మళ్ళీ ఏడాది తర్వాత చిన్నపిల్లలు అటు ఇటు తిరుగుతున్నారు, దయచేసి వాళ్ళని కూర్చోబెట్టండి. బయట ఏవి వెహికల్స్ చేస్తున్నాయి కనుక ప్రమాదం ఆ రోడ్డు. సండే స్కూల్ టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని గ్యాదర్ చేసి కూర్చోబెట్టి మధ్యాహ్నం వాళ్ళకి సెషన్ స్టార్ట్ చేయండి. పిల్లల్ని ఎవరిని అటు ఇటు తిరగనివ్వకండి. అలాగే సేవకులు కొంతమంది దూరంగా ఉండిపోయారు, దయచేసి వాళ్ళందరూ వేదికకి దగ్గరకు రావాల్సిందిగా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. అలాగే చాగోలు నుండి వచ్చిన పౌలన్న గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఈ ఆరు రోజుల్లో మేము కొన్ని బాధ్యతలు పాటించాలి, మీరు కొన్ని బాధ్యతలు పాటించాలి. అందులో మొట్టమొదటిది శుద్ధి, శుభ్రత. ఎక్కడ పడితే అక్కడ పడేయకండి. తినగలిగినంత ఆహారమే పెట్టుకోండి. ఒకవేళ ఆహారం ఎక్కువైనను పర్వాలేదులేని పడేస్తే మన యేసు ప్రభువు లెక్క అడుగుతాడు. పన్నెండు మంది శిష్యుల్ని మిగిలిపోయిన రొట్టె ముక్కలు ఎత్తమన్నాడంట ఆయన. కాబట్టి ఆయన ఏది వదలడు, అడుగుతాడు. నేను తినగలను, నా పొట్టకి కెపాసిటీ ఉందంటే పెట్టించుకోండి, సరిపోద్దంటే అలా ఉంచేయండి. నేను కష్టపడి అందరూ ఇచ్చిన కానుకలు కనుక వ్యర్థం చేయొద్దు. అలాగే ఫోన్ల విషయంలో జాగ్రత్తగా ఉండండి. లాస్ట్ ఇయర్ ఆ పైకి వెళ్ళి ఫోన్లో అవి మాట్లాడేవారు. మీరు కనబడ్డారు అనుకోండి, ఇక్కడ ఎంత సౌమ్యంగా చెప్తున్నాగా అక్కడ కనబడుతుందో సౌమ్యంగా చెప్పలేము. కాబట్టి అది మనసును పెట్టండి, ఫోన్లో అవి ఏం మాట్లాడకండి. ఇక ముఖ్యంగా మరొకటి, ఇది తప్పుగా అనుకోకండి, ఎవరు జంటలు జంటలుగా మాట్లాడుకోకండి. నేను సీరియస్గా చెప్తున్నాను, కనబడొద్దు ఈ ప్రిన్సెస్లు ఎక్కడ. బాయ్స్ సెషన్ వేరేగా ఉంది, లేడీస్ది వేరేగా ఉంది. కూర్చున్నప్పుడు కూడా కలిసి కూర్చోవద్దు, బాయ్స్ అందరూ ఇటు సైడ్ వచ్చేయండి. మేము కపుల్స్ అండి అంటే ఫ్యామిలీ క్లాస్ ఉంది, అప్పుడు కూర్చుందరు. కానీ నేను ఆ రోజు నేను కూర్చోమని చెప్తాను. కాబట్టి ఇవన్నీ మనసుని పెట్టండి. ఇంకా మిగిలిన ప్రకటనలు తర్వాత చేస్తాం. ఇంకా వాష్రూమ్స్ విషయంలో నీళ్ళు వాడండి, నీళ్ళు వదిలేకండి, మీ మీ పని అయిపోయిందని. నెక్స్ట్ వాళ్ళకి పని ఉంటుంది కనుక అది కూడా శుభ్రంగా ఉంచండి. ఇక ప్రత్యేకమైన పాటలు పాడాలనుకున్న వారు ముందుగా రండి. అన్నలు వాళ్ళు ఉన్నారు కనుక వాళ్ళకి ఎక్కువ అవకాశం ఇవ్వడం మంచిది. ప్రతి తరగతిని ఫాలో అవ్వండి. ఆరు రోజుల తర్వాత ఒక నాణ్యమైన వ్యక్తిగా మీరు ఇంటికి వెళ్తారు. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ఒకసారి లేచి నిలబడతారా? ఉదయం నుంచి కూర్చున్నారు కదా. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, ఉదయకాలం వేళ మధ్యాహ్నం వేళ వరకు మమ్మల్ని నడిపిస్తున్నందుకు స్తుతులు స్తోత్రములు. ఎవ్వరూ నిర్లక్ష్యంగా ఉండక ఇది పరిశుద్ధాత్ముడు సంచరిస్తున్న సహవాసమని గుర్తెరిగి అనాది సంకల్పం నుండి తండ్రి ప్రవక్తలను ప్రేరేపించి వందల మంది ప్రజానికాన్ని తండ్రి నిలబెట్టి సమకాలీన పరిస్థితుల్లోంచి మీరు మాట్లాడి వెలువరించిన ఈ వాక్యాన్ని ఆరు రోజులు పరిశీలించుచుండగా వినగలిగే చెవిని, గ్రహించే మనస్సును మాకు అనుగ్రహించండి. కాలయాపనకో తండ్రి ఇక్కడ ఏదేదో విషయాలకు ఎవరు ఉండక వాక్యాన్ని గౌరవించి ఉండగలిగే శక్తిని అనుగ్రహించండి. వాడబడుతున్న ప్రతి బోధకుడిని నాతో సహా తండ్రి మీ స్వాధీనంలో ఉంచుకోండి. మాకు కావలసిన సంగతులు మీరు అందించండి. మీ దయలో మీ కృపలో తండ్రి మమ్మల్ని అందరినీ నడిపిస్తారని కోరుతూ క్రీస్తు నామని ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. కూర్చుందాం. దయచేసి ఇక కొద్ది నిమిషాలు విని మనం త్వరగా భోజనానికి వెళ్ళడానికి చూద్దాం. ఈ సెమినార్ అంతటి గూర్చి ఒక ఇంట్రడక్షన్ క్లాస్ మనకు అవసరం. చూద్దాం, ఇక ఆలస్యం చేయకుండా. తిమోతికి రాసిన రెండవ పత్రిక, అపోస్తుడైన పౌలు తిమోతి గారికి రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం పద్నాలుగు వచనం. తిమోతికి రాసిన మూ రెండవ పత్రిక మూడవ అధ్యాయం పద్నాలుగు వచనం. క్రీస్తు యేసునందు ఉంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము మీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనములను బాల్యము నుండి మీరు ఎరుగుదురు గనక నీవు నేర్చుకొని ఎవరి వలన నేర్చుకుంటివో ఆ సంగతి తెలుసుకొని వాటిలో నిలకడగా ఉండుము. ఆగుతాం. సుపరిచితమైన వచనం. సెమినార్లో ఏం చేస్తారండి అని ఎవరైనా మిమ్మల్ని అడిగితే శక్తిగల లేఖనాల్ని పరిశోధిస్తామని చెప్పండి. లేఖనాలలో ఏముందని ఎవరైనా అడిగితే పవర్ ఉందండి అని చెప్పండి. ఏదో శక్తి ఉంది లేఖనాల్లో. లేఖనం అంటే వాక్యము. వాక్యములో ఏముంది? మహాశక్తి, దేవుని యొక్క శక్తి ఉంది. మనిషిని ఏ విధముగా తీర్చిదిద్దాలో లేఖనము గైడ్ చేస్తుంది. ఆ రోజులు ఇక్కడ కూర్చుని మీరు ఏం చేస్తారా అంటే బైబుల్ని స్టడీ చేస్తారు. స్టడీ చేస్తే దానివలన ఉపయోగం ఏముందిరా అంటే ఫలములతో నింపబడదు. మీకు తెలిసిన వాక్యాన్ని జ్ఞాపకం చేస్తాను. కీర్తన, మొదటి కీర్తన మనం చదువుతున్నప్పుడు మనకు వచ్చిన స్ట్రైక్ అవ్వాలి. ఇప్పుడు వాక్యమునట నిత్యము వింటున్నవాడు, వాక్యాన్ని నిత్యము ధ్యానిస్తున్నవాడు నీటి కాలవల యొద్ద నాటబడిన ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. ఆ మాట పట్టుకోండి. నీటి కాలవల యొద్ద అనగానే ఇక్కడ నీరేంటండి? వాక్యం. వాక్యము ఎంత బాగా మనకు తెలిస్తే, వాక్యాన్ని మనం ఎంత బాగా అర్థం చేసుకుంటే, వాక్యాన్ని ఎంత బాగా అవపోసన పడితే లైఫ్ అంత ఫలభరితంగా ఉంటుంది. మళ్ళీ రివర్స్ అడుగుతున్నాను, అప్పుడప్పుడు బైబిల్ చదివితే ఆకులు రాలిపోయిన చెట్లో ఉంటా, గుర్తుపెట్టుకో. అప్పుడప్పుడు వాక్యాన్ని చూస్తే ఎండిన మొక్కలా ఉంటావు వాక్యాన్ని బట్టి. ఎప్పుడెప్పుడో వాక్యాలు వినడానికి వస్తే ఫలములు లేని చెట్టు ఎలా గొడ్డె బారిపోయి ఉంటుందో, ఫలములు లేని చెట్టు ఎలా వేసారిపోయి ఉంటుందో, పచ్చదనం కోల్పోయిన చెట్టు ఎలా అయితే నీరసించిపోయి కుసించిపోయి పచ్చదనం లేక చచ్చిపోతుందో, నీరందని ఎంత పెద్ద వృక్షమైన ఒక రోజుకి కుళ్ళి కుసించిపోయి సెదపట్టి ఎలా రాలిపోతుందో, వాక్యం లేని వ్యక్తి కూడా సొసైటీలో అలాగే నాశనం అయిపోతాడు. గుర్తుపెట్టుకో. నీకు డబ్బులు ఉండొచ్చు గాక, నీకు పదవి ఉండొచ్చు గాక, నీకు ఏదేదో పలుకుబడి ఉండొచ్చు కాక, కానీ నీ లైఫ్, నీ ఫ్యామిలీ, ఇంక్లూడింగ్ పర్సనల్ లైఫ్ పచ్చగా ఉండాలి అంటే నీకు డైలీ బైబుల్ స్టడీ ఉండాలంట. నా మాటలు అర్థమవుతున్నాయా? డైలీ బైబిల్ స్టడీ మనం చదవం కనుకే, మీకు నాకు ఆ విషయం తెలుసు కనుకే ఏడాదికి ఆరు రోజులు పెడుతున్నాం. టిఫిన్ పెట్టి, మధ్యాహ్నం భోజనం పెట్టి, సాయంత్రం భోజనం పెట్టి, లేఖనాలతో ఆ రోజులు ఈ నిలబడిన ఎవరైతే సత్యం పట్టుకున్న ఈ ఉపదేశకులు ఉన్నారో మీతో కుస్తీ పట్టిస్తారు. బాగా వింటున్నారా అని అడుగుతారు, అర్థమవుతుందా అని అడుగుతారు, మేము చెబుతున్న సంగతులు బోధపడుతున్నాయా అని అడుగుతారు. ఎందుకు మీరు ఎంత కేర్ తీసుకుంటున్నారంటే బతుకులు ఎండిపోతున్నాయి కదా. వాక్యము తెలియకపోతే నేను చెప్తున్నాడు, నువ్వెవడవైనా ఒక రోజుకి ఎడారిలో ఎండిపోయిన మొక్కలా మిగిలిపోతావు, గుర్తుపెట్టుకో. అందుకే మేము ఎప్పుడూ చెప్పేది, ప్రతి ఒక్కరికి సొంత బైబిల్ ఉండాలి, ప్రతి ఒక్కరికి బైబిల్తో పరిచయం ఉండాలి, ప్రతి ఒక్కరూ ప్రతిరోజు బైబిల్ చదవాలి. అప్పుడప్పుడు వాక్యాలు చదువుతారంటే అప్పుడప్పుడు పచ్చగా అంతో చదివింది ఆగిపోయిన తర్వాత మళ్ళీ ఎండిపోతాం. ఒక మాట నేను చెప్తున్నానండి, మరి అలా ఉంటే ఏం తెలుస్తుందండి ఆరు రోజు సెమినార్లో అంటే మీరు అడిగితే నేను చెప్తున్నాను, చదివిన వచనంలో కొన్ని విషయాలు ఉన్నాయట. లేఖనంలో నిత్య జీవము ఉపదేశం ఉందట. ఇందాక చిట్టిబాబు అన్నయ్య గారు చదివారు ప్రారంభ వచనం, లేఖనముల యందు మీకు నిత్యజీవము కలదని వాటిని పరిశోధించుచున్నారు. యూదులు ఉన్నారు కండి, జూయిస్, వీళ్ళకట్ట ఒక విషయం తెలుసంటండి మర్మం, లేఖనాలలో ఎటర్నిటీ లైఫ్ ఉందని చదువుతారు. మనం ఎందుకు చదవని చెప్పండి? ఇది లైఫ్ అనుకోం మనం. ఈ తిన్ని తిరుగుతున్నాం చూసారు, ఇదే లైఫ్ అనుకుంటాం మనం. అసలైన లైఫ్ ఎక్కడుందంటే వాక్యంలో ఉంది. లైఫ్ ఎక్కడ దొరుకుతుంది? వడబారని వేసారని నిత్యమైన జీవితం వాక్యంలో దొరుకుతుంది. ఎతుకు దాన్ని, పరిశీలించు దాన్ని, ఆ లైఫ్ ఎలా ఉంటుందో స్టడీ చేద్దాన్ని. యూదులట పిచ్చి పిచ్చిగా చదువుతారండి, బై హార్ట్ చేస్తారు వాళ్ళ ధర్మశాస్త్రాన్ని తెలుసా? యూదులు వాక్యాన్ని నిలబెట్టి అడిగితే కొన్ని కీర్తనలు అలా అలా చెప్పేస్తారంతే వాళ్ళు. వాక్యాన్ని ఎంత పిచ్చి ఏంటయ్యా ఈ రోజుకండి, ఎంత పిచ్చేటయ్యా మీకు లేఖనాలంటే వాళ్ళ దగ్గర ఒక ఆన్సర్ ఉంది, అందులో నిత్యజీవం ఉంది. మోసే ధర్మశాస్త్రం దగ్గర నుంచి పురాతన ప్రవక్తల గ్రంథాల వరకు ఇదిగో అందులో నిత్యజీవం ఉంది, నిత్యజీవం ఉంది. ఈజీగా చూడకండి బైబిల్ని. ఏం చెప్తున్నారు ఇక్కడ? చిన్నపిల్లడు నిలబడి చెప్పిన ఒక రెఫరెన్స్ చెప్తే ఏం చెప్తున్నాడు వినండి. ఎందుకంటే మన లైఫ్కి పునాదులు వేసుకోవాలి మనం.